Hello everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి స్కూల్ డేస్ ప్రైజెస్ అనమాట. అంటే స్కూల్లో మనము చదువుకున్న రోజుల్లో ఎలాంటి ప్రైజెస్ తీసుకున్నాము, అసలు ప్రైజెస్తో ప్రైజ్ వచ్చినప్పుడు మనం ఎలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యేవాళ్ళం, మనం ఎలా పార్టిసిపేట్ చేసేవాళ్ళం, గిఫ్ట్ రావడం కోసం మనం ఏమేమి చేసేవాళ్ళం, ఆ మెమరీస్ అన్నిటిని మనం ఒకసారి రీకలెక్ట్ చేసుకుందాము అని ఈరోజు వీడియో చేస్తున్నాను. మిమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చేయించదలుచుకోలేదు. ఇక ఆలస్యం కాకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మనము స్కూల్లో ప్రైజెస్ మనకి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఏదో ఒక దాంట్లో ప్రైజ్ వచ్చే ఉంటుంది కదా. మనకి ఈ ప్రైజెస్ ఫస్ట్ ప్లే స్టీల్ ప్లేట్తో స్టార్ట్ అయ్యి పెన్సిల్తో పెన్సిల్ వరకు పెన్సిల్ కూడా ఇచ్చేవారు ఆఖరికి. అలా స్టీల్ ప్లేట్తో మొదలైన మన ప్రైజెస్ జర్నీ ఆఖరికి పెన్సిల్తో ఎండ్ అయ్యేది. అలా అంటే ఇలాంటివి ఇచ్చినప్పుడు మనకి వీటిలో ఏదో ఒక ప్రైజ్ ఖచ్చితంగా వచ్చే ఉంటుంది కదా. మనకి ఎలాంటి ప్రైజెస్ ఇచ్చేవాళ్ళు, మనం ఏది గెలుచుకునే వాళ్ళం అని ప్రతి ఒక్కరికి ఇలాంటి మెమరీస్ గుర్తుకు వస్తాయి, గుర్తుకు రావాలి, ఒకసారి గుర్తు చేస్తున్నట్టు ఉంటుందని వీడియో చేస్తున్నాను. అంటే మనకి పెన్సిల్ ఆఖరికి పెన్సిల్ అంటే మనం ఇక్కడ ప్రైజెస్లో మనము చిన్నదా పెద్దదా దాని వాల్యూని చూడకూడదు, మనకు గెలుచుకున్నామా అనేది చూడాలి. కాబట్టి మన స్కూల్లో ఏదైనా ప్రతి ఒక్క దాంట్లో మనం పార్టిసిపేట్ చేసేవాళ్ళం, చాలా ఇంట్రెస్టింగ్గా పార్టిసిపేట్ చేసేవాళ్ళం. అరే నేను అన్నిట్లో పార్టిసిపేట్ చేయాలి, నాకు ఖచ్చితంగా ప్రైజ్ రావాలి అనే ఉత్సాహంతో పార్టిసిపేట్ చేస్తాము. అలా ప్రైజ్ గెలుచుకున్న తర్వాత అరే ఈ ప్రైజెస్ ఎప్పుడు ఇస్తారో ఏమో, మనకి ఎలాంటి ప్రైజెస్ ఇస్తారో, సరే బాక్స్ ఇస్తారా, పెన్సిల్ ఇస్తారా, డిక్షనరీస్ ఇస్తారా అని అట్లా ఫ్రెండ్స్తో డిస్కషన్ చేసుకునే వాళ్ళం. అంటే విన్నర్స్కి ఎలాంటి ప్రైజెస్ ఇచ్చేవాళ్ళు, రన్నర్స్కి ఎలాంటి ప్రైజెస్ ఇచ్చేవాళ్ళు, అట్లా డిస్కషన్ చేసుకునే వాళ్ళం. మన స్కూల్లో రకరకాల ప్రైజెస్ ఇచ్చేవాళ్ళు, అంటే సర్టిఫికేట్స్ కూడా ఇచ్చేవాళ్ళు ఒక్కొక్కసారి గేమ్స్లో విన్ అయిన వాళ్ళకి. ఇలా గేమ్స్ ఒకటే కాదు, చాలా రకాల యాక్టివిటీస్ పెట్టేవాళ్ళు, వాళ్ళు చాలా బాగా చేసేవాళ్ళు. అంటే మామూలుగా మనకి ప్రైజెస్ అసలుకి ఎప్పుడు వస్తాయి, ఏమైనా సెలబ్రేషన్స్ అంటే మెయిన్గా ఇండిపెండెన్స్ డే అని చిల్డ్రన్స్ డే కానీ ఎక్కువ గేమ్స్ పెట్టేవాళ్ళు, ఎక్కువ యాక్టివిటీస్, స్పెషల్ డేస్ అవే ఎక్కువ మెయిన్. కాబట్టి ఇండిపెండెన్స్ డే అవుతుంది సార్, అబ్బా పిల్లలకి గేమ్స్ పెడతారుగా, మేము మనం ఈసారి ఎట్లయినా గెలుచుకోవాలి ప్రైజ్ అనే దాంట్లో ఉంటాము. చిల్డ్రన్స్ డే అంటే ఇక చిల్డ్రన్స్ డే అంటేనే పిల్లల బాలల దినోత్సవం అంటారు కదా తెలుగులో. ఇక పిల్లలకి సంబంధించి అన్ని గేమ్స్ పెట్టేవాళ్ళు, మనం ప్రతి ఒక్క దాంట్లో పార్టిసిపేట్ చేసేవాళ్ళం.
ప్రతి ఒక్కరు మనల్ని ఎంకరేజ్ చేసేవాళ్ళు. ప్రతి ఒక్కరికి గేమ్స్ ఆడాలని ఇంట్రెస్ట్ ఉండేది కాబట్టి మనకి పోటీ ఇచ్చేవాళ్ళు కూడా అంతే క కసితోటి ఆడేవాళ్ళు. మాకు రావాలి ప్రైజ్ అని ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా, ప్రైజ్ రావాలి అని. సో అంతే ఇంట్రెస్ట్తో ఆడేవాళ్ళు. మనకి ప్రైజ్ మనకి ప్రైజ్ వచ్చిందంటే వావ్, నాకు ప్రైజ్ వచ్చింది, ఆ హ్యాపీనెస్ మామూలుగా ఉండదు. మనకి ఈ ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ ఎప్పుడు చేశారంటే, గేమ్స్ ఫస్ట్ ఒక ఇప్పుడు ఇండిపెండెన్స్ డే కానీ చిల్డ్రన్స్ డే కానీ ఏదైనా టూ డేస్ ముందు మనకి గేమ్స్ ఇలాంటి యాక్టివిటీస్ కండక్ట్ చేసి అకేషన్ రోజు మనకి ప్రైజ్ అనౌన్స్ చేస్తారనమాట. మనకి మన పేరుని అనౌన్స్ చేసినప్పుడు మన ఫీలింగ్ ఎలా ఉంటుందంటే మామూలుగా ఉండదు. ప్రైజ్ అనౌన్స్ చేస్తున్నా కానీ ఎలాంటి ప్రైజ్ వస్తుందో తొందర తొందర పిలిస్తే తొందర తొందరగా వెళ్ళి తీసుకోవాలి, అది ఓపెన్ చేసి చూసుకోవాలి అనే ఫీలింగ్ ఉంటుంది కదా. సో మన పేరుని అనౌన్స్ చేయగానే మన చుట్టూ మన ఫ్రెండ్స్ అందరు క్లాప్స్ కొడతారు, కొంతమంది అయితే గోల గోల విజిల్స్ వేస్తారు. ఆహా, ఆ ఫీలింగ్ మాటల్లో చెప్పలేము. ఆ టైంలో ప్రైజ్ తీసుకున్నప్పుడు ఒక్కొక్కసారి మనకి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేసేటప్పుడు మనకి ఏదైనా స్పెషల్ అకేషన్స్ అప్పుడు మనకి గెస్ట్లు వస్తారన్నమాట, చీఫ్ గెస్ట్లు అలాంటి వాళ్ళు, వాళ్ళతో కూడా మనకి ప్రైజెస్ ఇప్పించేవాళ్ళు. మనకి ప్రైజెస్లో స్టీల్ ప్లేట్స్, బాక్సెస్, పెన్సిల్స్, ఒక్కొక్కసారి story books, G K books, dictionaries కూడా ఇచ్చేవాళ్ళు. మనకి అందులో ఏ ఏది వచ్చినా హ్యాపీగానే ఫీల్ అవుతాం, ఎందుకంటే మనం కష్టపడి సంపాదించుకున్న అన్న ఫీలింగ్ వస్తుంది మనకి ప్రైజ్ వస్తే. అలా ప్రైజ్ ఇవ్వగానే మనం ఈవినింగ్ మన ఇంటికి వెళ్ళగానే మన అమ్మ వాళ్ళకి చూపిస్తాం, నేను ఈ ప్రైజ్ గెలుచుకున్నాను అని. అప్పుడు ఆ హ్యాపీనెస్ మనం పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓహో, మా బాబు మా బాబు ఇది గెలుచుకున్నారు, ఓకే నాన్న నువ్వు ఇలాంటివి ఇంకా గెలుచుకోవాలి అని వాళ్ళు కూడా ఎంకరేజ్ చేస్తారు. అలాంటి గిఫ్ట్స్ ఇస్తే ఏమవుతుందంటే ప్రైజెస్ ఇస్తే మనం ఆ ప్రైజ్ చూసుకునేటప్పుడల్లా నెక్స్ట్ టైం ఇంకా బాగా ఆడాలి, నెక్స్ట్ ఇంకా బాగా అంటే కొంచెం ఎస్ఏ కాంపిటీషన్స్ అలాంటివి కూడా పెట్టేవాళ్ళు. నెక్స్ట్ టైం ఇంకా బాగా ఇంకా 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 బాగా చేయాలి, ఇంకా బాగా చేయాలనే పట్టుదల కసి వస్తుంది. మనం ఏదైనా షీల్డ్ ఇచ్చినప్పుడు చూసినప్పుడల్లా ఒకవేళ సెకండ్ వచ్చింది నెక్స్ట్ టైం ఫస్ట్ సార్ తెచ్చుకోవాలి అనే ఫీలింగ్ వస్తుంది చూసినప్పుడల్లా. కాబట్టి అలా ప్రైజెస్ ఇవ్వడం కూడా మనకు ఒక అందుకు మంచిదే అన్నమాట. ఇప్పుడు అలాంటి ప్రైజెస్ చూసుకుంటుంటే మనకి సర్టిఫికేట్స్ కూడా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మనం అవన్నీ చూసుకుంటుంటే మనకు స్కూల్ డేస్ మెమరీస్ వస్తాయి. మనకి మెయిన్గా ఎక్కువ స్టీల్ ప్లేట్స్ అప్పట్లో ఎక్కువ ఇచ్చేవాళ్ళు మనం చదువుకున్న డేస్లో. ఆ స్టీల్ ప్లేట్స్ ఇప్పుడు మన మనం మన అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఏదైనా తింటున్న ఆ ప్లేట్స్ చూడగానే ఆ ప్లేట్ వెనకాల మన స్కూల్ పేరు రాసి ఉంటుంది. ఓహో, నేను అప్పుడు పలానా రోజున ఈ గేమ్ ఆడాను, అందుకే నాకు ఈ ప్రైజ్ వచ్చింది అనే మెమరీస్ అసలుకి ఒక్కసారికి రిమైండ్ అవుతాయి మైండ్లో. ఆ డేస్ అసలు మళ్ళీ రావు అసలుకి.
అలా మన ఫ్రెండ్స్ అందరితో కలిసి తీసుకున్న ప్రైజెస్ మెమరీస్ అసలు అంత ఈజీగా ఎలా మర్చిపోతుందో చెప్పండి. ప్రతి ఒక్కరికి ఇలాంటి స్కూల్ డేస్ ప్రైజ్ మెమరీస్ ఖచ్చితంగా ఉండే ఉంటాయి కదా. సో నాకు ఇలాంటి మెమరీస్ అయితే బోల్డ్ అని ఉన్నాయి. నేను ఈ వీడియో మీకు అందరికీ కూడా ఇలా గుర్తు చేసినట్లు ఉంటుందని నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. మీరందరూ కూడా వీడియోని వాచ్ చేయండి, సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. నేను ఆల్మోస్ట్ అన్నీ చెప్పాను అనిపిస్తుంది నాకైతే. ఈ వీడియో ఇంకా ఎక్కువ సేపు చెప్తే లెంత్ కూడా ఎక్కువ అయిపోతుంది, ఇంకా అంతా మించి ఎక్కువ చూసినా మీకు కూడా బోర్ కొడుతుంది. సో మీకు కూడా ఇలాంటి స్కూల్ డేస్ ప్రైజెస్ మెమరీస్ ఏమైనా ఉంటే నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఓకే అండి, thank you for watching video. Bye, see next video.